సార్ మీరు వెనక్కి రా, మీరు వెనక్కి వచ్చేసి వెనక్కి వచ్చి నా సార్ సైడ్ రా sir, sir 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 side రా సార్, సైడ్ రా సార్.
సార్ ఇది మొత్తం ఇది ఉంటుంది సార్ వొకేషనల్.
అక్కడికి వెళ్ళండి.
నా నా చంద్రనా నా చంద్రనా ఇంకో నెంబర్ చేయనా?
ఓకే.
ఇక్కడ చూడండి అమ్మా. కొద్దిగా
Madam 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 ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి మేడం, ఇక్కడ చూడండి. Okay sir, okay
ఇక్కడ చూడు, ఇక్కడ అందరూ వస్తారు. వీడియో తీశారు, ఫోటో తీశారు.
పోయే కట్టి పప్పు తొక్కని పోతారు. చిన్న చిన్నగా.
పీటీఏ అంటే parent teachers meeting three point zero అంటే మూడో విడతగా ఈరోజు పెట్టడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. ఇందులో పిల్లలు, టీచర్స్ అందరూ, అంటే పిల్లలు, టీచర్స్ ప్లస్ మన పేరెంట్స్ కూడా అందరూ కలిసి కూర్చొని మాట్లాడి పిల్లల అకాడమిక్స్ కానీ లేదంటే లైఫ్లో వాళ్ళు ఏ రకంగా ముందుకు రావాలి, అందులో పేరెంట్స్ ఒక ఇన్వాల్వ్మెంట్ అనేది, టీచర్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది పిల్లల లైఫ్లో చాలా ఇంపార్టెంట్ ఈ స్టేజ్లో. కాబట్టి ఏ రకంగా వాళ్ళు రెస్పాన్సిబిలిటీస్ తీసుకొని, రెస్పాన్సిబిలిటీస్ షేర్ చేసుకొని పిల్లల్ని మంచి స్థానానికి తీసుకెళ్లాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులోని ఈ రాష్ట్ర ప్రభుత్వ కూటమి ప్రభుత్వం ఇటువంటి మంచి కార్యక్రమం, అంటే సోషల్లీ ఇది చాలా మంచి కార్యక్రమం. ఈరోజు పేరెంట్స్ని కానీ టీచర్స్ని కానీ ఇంతకుముందు గతంలో ఆ కనెక్షన్ అనేది ఉండేది కాదు. ఇప్పుడు పేరెంట్స్కి టీచర్స్ కనెక్షన్ ఉన్నప్పుడు ఏదన్నా పేరెంట్స్ మార్చుకొని ముందుకు తీసుకెళ్లాల్సిన పద్ధతులు ఏవైనా ఉంటే టీచర్స్ పేరెంట్స్కి చెప్పడానికి కానీ, ఇలాంటి ఎక్కడైనా వాళ్ళు దాని నుంచి ఎక్కడైనా స్కూల్లో ఏమైనా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నా పేరెంట్స్ కూడా టీచర్స్కి చెప్పి అవన్నీ సెటరైట్ చేసుకొని వాళ్ళ అకాడమిక్స్ ఉపయోగపడేటట్టుగా ఉండాలని ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇది చాలా సక్సెస్ఫుల్గా ఈరోజు జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి స్కూల్లోనూ ఒక పండుగ వాతావరణం లాగా ఇది జరగడం కూడా చాలా ఆనందంగా ఉంది.
తల్లిదండ్రులకు, విద్యార్థులకు, వేదికను అలంకరించిన పెద్దలందరికీ మనస్ఫూర్తిక ధన్యవాదములు. మీ యొక్క స్కూల్లో మీరు ఏమాత్రం మీరు ఎంత ఎంతవరకు మీ పర్ఫార్మెన్స్ ఉంది, మీ యొక్క చదువుకునే సబ్జెక్టుల మీద ఎంత మాత్రం మీకు అవగాహన ఉంది, మీ టీచర్లతో అందరితో కూడా ఈరోజు తెలుసుకోవచ్చు కూడా. మీరు ఎంతసేపు మా అమ్మ నాన్నలు ఇక్కడికి వస్తే మా మీద మా టీచర్ ఏం కంప్లైంట్ చెప్తుందో, హోంవర్క్ రాస్తున్నారు లేదని చెప్తారో, అంటే మీ ఇంటెన్షన్ ఇదే ఉంటుంది కదా.
మీడియాలో కూడా వచ్చింది. దీంట్లో హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఉంటుంది. దీంట్లో బ్యాడ్ బ్యాక్టీరియా అంతా చనిపోయి ఇక్కడ లార్జ్ ఇంటెస్టైన్ లోకి వెళ్తుంది. అదే ఇక్కడ గుడ్ బ్యాక్టీరియా అంతా స్మాల్ ఇంటెస్టైన్ లోకి వెళ్తుంది.
హెచ్ఎం మేడం మేము మీటింగ్లో ప్రోగ్రామ్
టీచర్ చెప్పిన చెప్పమంటే మొత్తం అట్లా చెప్పి. ఇది బ్యూటీ పార్లర్ అన్నమాట. పార్లర్ లో టైప్స్ డివైడ్ చేస్తారు కదా. ఇది ప్రోడక్ట్స్ ఉంటాయి దీంట్లో. ప్రోడక్ట్స్ మనం నువ్వు వేసుకుంటావు కదా, అవన్నీ ఇక్కడ ఉంటాయి. మనం మేకప్ వేసుకోవచ్చు. ఇదేమో హెయిర్ స్టైల్, అంటే హెయిర్ ఎలా స్టైల్ చేస్తారు.
అబలా అనుకుంటున్నారా? ఈ ఝాన్సీ నాకు పిల్లలు లేరు. డాల్ హౌస్ ప్రవేశపెట్టిన ఆ దత్తత నిషేధ చట్టం ఎంతటి దారుణం! మాకు పిల్లలు లేరని మా దత్తత పుత్రుడు వారసుడు కాలే.
భారత జాతిపై ఇంతటి రాక్షసకార్యం సృష్టిస్తావా? ఇంతకాలం సాగాలి నీ ఆగడాలు. ఎవడిచ్చాడు తెల్లదొరలకి ఈ హక్కు? తన గడ్డ కాని గడ్డపై అడుగుపెట్టి దౌర్జన్యానికి దిగిన దొరతనాన్ని ధర్మవరం బిఎస్ఆర్ గర్ల్స్ హై స్కూల్. ఆ, ఇది నా ప్రాజెక్ట్ బ్యూటీ పార్లర్ గురించి. నేను త్రీ డేస్ నుంచి చేసిన చేశాను. నా పేరు వర్షిత్ కే వర్షిత. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను.
Madhanasri. I am B S R Girls High School ninth class teacher. నేను మ్యానిక్యూర్ ప్రాసెస్ అనే ప్రాజెక్ట్ చేశాను. మ్యానిక్యూర్ అంటే మనం హ్యాండ్ చేయాలి సార్. ఫస్ట్ మనము మ్యానిక్యూర్కి గోరెచ్చని వాటర్ తీసుకొని దాంట్లోకి లోషను, షాంపూ, లుక్ వాటర్ అన్నీ వేసి బబుల్ వచ్చేంత వరకు చూసి, తర్వాత ఫైవ్ మినిట్స్ అట్లా మనం దాంట్లో పెట్టి హ్యాండ్స్ నీట్గా క్యూటికల్ క్రీము పూసి, మనం ఏమైనా క్యూటికల్ ఉంటే మన నెయిల్స్కి అవన్నీ చేసి, ఏమైనా షేప్ ఉంటే, మన షేప్ లేకపోతే నెయిల్స్ షేప్ చేసి మనం నెయిల్ పాలిష్ చేస్తే.
నమస్కారం, నా పేరు మహాలక్ష్మి. నేను బిఎస్ఆర్ గర్ల్స్ హై స్కూల్లో ఎనిమిదో తరగతి చదువుతున్నాను. నేను చేసిన ప్రాజెక్ట్ వచ్చేసి జియోమెట్రికల్ పార్క్, మ్యాథ్స్ పార్క్ అనమాట. ఇందులో types of polygons, angles, line segments, types of triangles అన్నీ ఉన్నాయి. మనకి ఈజీగా అర్థం చేసుకోవడానికి ఈజీ వేలో పెట్టాము. పార్క్ లాగా చిన్నపిల్లలు ఈజీగా అర్థం చేసుకోవడానికి పార్క్ టైప్లో పెట్టాము. ఇది లర్నింగ్ ప్లస్ రైటింగ్ కూడా ఉంటుంది. ఈజీగా లర్నింగ్ చేసుకోవచ్చు ఈ ప్రాజెక్ట్ని. టైప్స్ ఆఫ్ పాలిగాన్స్ వచ్చేసి అన్ని పెట్టాము. Types of polygons, types of triangles మనకి అర్థం చేసుకోవడానికి ఈజీ వేలో ఉంది. పార్క్ టైప్లోనే ఉంటుంది.